లోటస్ జనతా న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లి కోర్టు భవనం ఆవరణలో న్యాయవాదులు, న్యాయ అధికారులు, సిబ్బంది యోగా డే సందర్భంగా యోగా జనార్దన్ టీచర్ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ యోగా విశిష్టతను వివరించారు. మనసును ఆత్మను ఏకం చేసే సాధనమే యోగా అని వారు వివరించారు. శారీరక మానసిక ఆరోగ్యాలు పెంపొందించడంలో యోగా ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. మానవుడు శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఆరోగ్యవంతులుగా ఉన్నతులుగా తీర్చిదిద్దడంలో యోగా ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుందని వారు తెలిపారు. యోగా చేయడం వల్ల ఏకాగ్రత కూడా పెరుగుతుందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ సభ్యులు, న్యాయ అధికారులు, సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు.